అందరికీ నమస్కారం. ఇవాళ రాష్ట్రంలో పేరుకేమో ప్రజాప్రభుత్వం, చేతలకేమో ఒక నిర్బంధ నియంత్రిత పరిపాలన విధానం నడుస్తుంది. ఇవాళ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు ఏదైనా పర్యటన పోవాలన్నా, ఏదైనా జిల్లాల పర్యటన పోవాలన్నా ముందస్తుగా ఆ జిల్లాలోని ఆ ప్రాంతంలోని ప్రధాన ప్రతిపక్షమైన అలాగే వివిధ విపక్షాల పార్టీల నాయకులను ముందస్తుగానే అరెస్ట్ చేసి ఆ జిల్లాలకు పోతుంది. మరి 6 నెలలు గడవక ముందుకే ముఖ్యమంత్రి గారికి ఇంత భయం పట్టుకుంటే, మరి 5 ఏళ్లలో మీరు ఇచ్చిన హామీలు అమలు చేయకపోతే ఒక ఉద్యమ పార్టీగా ప్రధాన ప్రతిపక్షంగా మేము చేసే లడాయి చూస్తే మీ లాగులు తడవాల్సిందని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. నిన్న అర్ధరాత్రి ఇవాళ ఉదయం మా కాకతీయ యూనివర్సిటీ విద్యార్థి నాయకులను, బీఆర్ఎస్ విద్యార్థి నాయకులను మీరు ఏదైతే అక్రమంగా నిర్బంధం చేసిండ్రో వారి అరెస్టు మేము కాకతీయ యూనివర్సిటీ విద్యార్థుల పక్షాన తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇవాళ రాష్ట్రంలో పేరుకేమో ప్రజాప్రభుత్వం, చేతలకేమో ఒక నిర్బంధ నియంత్రిత పరిపాలన విధానం నడుస్తుంది. ఇవాళ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు ఏదైనా పర్యటన పోవాలన్నా, ఏదైనా జిల్లాల పర్యటన పోవాలన్నా ముందస్తుగా ఆ జిల్లాలోని ఆ ప్రాంతంలోని ప్రధాన ప్రతిపక్షమైన అలాగే వివిధ విపక్షాల పార్టీల నాయకులను ముందస్తుగానే అరెస్ట్ చేసి ఆ జిల్లాలకు పోతుంది. మరి 6 నెలలు గడవక ముందుకే ముఖ్యమంత్రి గారికి ఇంత భయం పట్టుకుంటే, మరి 5 ఏళ్లలో మీరు ఇచ్చిన హామీలు అమలు చేయకపోతే ఒక ఉద్యమ పార్టీగా ప్రధాన ప్రతిపక్షంగా మేము చేసే లడాయి చూస్తే మీ లాగులు తడవాల్సిందని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. నిన్న అర్ధరాత్రి ఇవాళ ఉదయం మా కాకతీయ యూనివర్సిటీ విద్యార్థి నాయకులను, బీఆర్ఎస్ విద్యార్థి నాయకులను మీరు ఏదైతే అక్రమంగా నిర్బంధం చేసిండ్రో వారి అరెస్టు మేము కాకతీయ యూనివర్సిటీ విద్యార్థుల పక్షాన తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం.